హాయ్ అండి, welcome back to our channel Priya all in one Telugu vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇది ఒక రోజు సాటర్డే వీడియో అండి. మా హస్బెండ్ హడావిడిగా లేచి బయటకు వెళ్దాము అన్నారు. ఇంకా అన్నదే తరువు అండి, మనం క్షణం కూడా ఆగం కదా. వెంటనే లేచి గబగబా జడ అయితే వేసేసుకొని ఫేస్ వాష్ చేసుకున్నాను. చేసేసుకొని ఇంకా సింపుల్గా అయితే రెడీ అయిపోతున్నాను. నాకు పెద్దగా మేకప్ అయితే వేసుకోవడం రాదు. చాలామందికి మేకప్ వేసుకోవడం ఇష్టం, బట్ రాదు. కొంతమందికి ఇంట్లో పర్మిషన్ ఉండదు, మేకప్ వేసుకోవడం వచ్చు, అలా ఉంటుంది కదా. నాకైతే అసలు మేకప్ వేసుకోవడం రాదు. బట్ మా హస్బెండ్కి చాలా ఇష్టం మేకప్ వేసుకోవాలి, మోడర్న్గా జడ వేసుకోవాలి అలాంటివన్నీ నేను. బట్ నాకు ఏమీ రాదు. ఈ ఒక్క జడ, ఇంకో జడ, రెండు జడలు ఇలా వచ్చు అంతేను. ఇలా సింపుల్గా మేకప్ అవడం మాత్రమే వచ్చు. మీరు నా షార్ట్స్లో చూసినా సరే ఇదే మేకప్ ఉంటుంది, లేదా అసలు మేకప్ వితౌట్ మేకప్తో ఉంటుంది. ఇంకేమీ నాకు రాదు. రాసు నార్మల్గా పాండ్స్ క్రీమ్ అయితే రాసుకున్నానండి. దాని మీద బ్లూ హెవెన్ కాంపాక్ట్ ఉంటుంది కదా, అదైతే టచ్అప్ అయితే ఇచ్చుకున్నాను. మీరు ఇలానే చేస్తారా? ఎంతమందికి ఇందులో మేకప్ ఫుల్గా వేసుకోవడం వచ్చో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎక్కువగా చూస్తాను మేకప్ వీడియోస్, బట్ మనకు రాదు. ఇంకా అందుకే ఇంక ట్రై కూడా చేయలేదు ఫేస్ మీద ఎందుకని చెప్పి. ఇంకా సింపుల్గా అయితే స్టిక్కర్ అయితే పెట్టేసుకుని అయితే నేనైతే రెడీ అయిపోయాను. ఇంకా మా పిల్లలు ఇద్దరు పడుకున్నారు, అందుకని చెప్పి లైట్ వేసానండి, ఇంక తొందరగా లేస్తారని చెప్పి. నేను రెడీ అయ్యే లోపల ఎవరో ఒకరు లేస్తే పర్వాలేదని, నేను రెడీ అవ్వకుండా మా చిన్నోడు లేచినంటే మాత్రం లేచి లేవగానే ఏడుస్తాడు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్. అందుకనే గబగబా అయితే నేను రెడీ అయిపోతున్నాను. నివ్యా లిప్ బామ్ అయితే రాసేసుకున్నానండి. ఈ లోపల మా హస్బెండ్ ఏమొచ్చి బైక్ తేడానికి అయితే వెళ్ళారు. ఇంకా మన ఆడవాళ్ళకి పెళ్ళైన తర్వాత ఏంటంటే అందం ఫేస్కి సింధూరమే కదా. సింధూరం పెట్టుకుంటే ఫేస్కి ఇంకేమీ లేకపోయినా సరే మొహంలో ఆటోమేటిక్గా కళ అయితే వచ్చేస్తుంది. ఇంక ఇదేనండి, నేనైతే కంప్లీట్గా రెడీ అయిపోయాను. ఇంకా మా హస్బెండ్ బండి తెచ్చే లోపల అయితే నేను ఎవరినో ఒకరు లేచి రెడీ చేయాలి. చేయకపోతే ఆయన ఏమంటారంటే, ఇంకా నువ్వు రెడీ అవ్వలేదా, ఇంకా బాబుని రెడీ చేయలేదా అంటారు. ఆయనకి ఏం తెలుసండి, చక్కగా ప్యాంటు షర్ట్ వేసుకొని మొహం కడిగేసుకొని తల దువ్వేసుకుంటారు. వాళ్ళకి ఏముంటుంది బాధ చెప్పండి. మనం రెడీ అవ్వాలి, ఈ పిల్లల్ని రెడీ చేయాలి, ఎంత కష్టం చెప్పండి. ఇంకా నేను రెడీ అయ్యే లోపల అయితే మా పెద్ద బాబు అయితే లేస్తాడు అనుకుంటున్నాను. మా పెద్ద బాబు లేస్తే ఇంకా వాడిని కూడా రెడీ చేసేస్తాను. ఇంకా చిన్నోడు లేచాడంటే ఇంకా ఏడుస్తాడు కదండి, అందుకని ముందు పెద్దవాడిని రెడీ చేస్తాను. చిన్నవాడిని వెళ్ళేటప్పుడు లేపుదామని చెప్పి అనుకుంటున్నాను. ఇదిగోండి ఈ విధంగా అయితే నేను రెడీ అయిపోయాను. ఇంక ఇదిగోండి మా పెద్ద బాబు కూడా టైంకి లేచేసాడు. ఇంకా వాడిని కూడా నేనైతే ఇంకా రెడీ చేస్తాను. గబగబా ఫేస్ వాష్ చేసేస్తే వాడిని కూడా రెడీ చేసేస్తాను. ఇంకా వాడు బయటకు అని చెప్పామనుకోండి ఇంకా అస్సలు అలా చెడు గబగబా చక్కగా రెడీ అయిపోతాడు. ఇంకేం మాట్లాడు కూడా లేదా వంద ప్రశ్నలు అడుగుతాడు లేచి లేవగానే, ఇది ఎక్కడ పెట్టావు, అది ఎక్కడ పెట్టావు, అది ఇవ్వు ఇది ఇవ్వు అని చెప్పి. బయటకు అన్నాను కదా, ఇంకేం లేదు, గప్చుప్గా చక్కగా బట్టలు వేసుకుని నీట్గా రెడీ అయిపోయాడు. ఎక్కడికి అని కూడా అడగండి, చక్కగా రెడీ అయిపోతాడు బయటికి కదా. మేము ఎక్కడికి వెళ్ళమండి, మాది మేము నలుగురే కదా ఉంటాం. బయటికి కూడా పిల్లలు ఆడుకోవడానికి మా బాబుకి పెద్దగా ఎవరు ఉండరు. అందుకని చెప్పి పాపం వాడికి ఎక్కడికైనా తీసుకొని వెళ్దాము వెళ్తున్నామంటే వాడికి చాలా ఆనందంగా ఉంటుంది పాపం. ఇంకా అందుకని వాడి కోసమైనా సరే ఎప్పుడైనా వీక్లీ వన్స్ అయినా దగ్గర ఎక్కడైనా సరే మా చుట్టుపక్కల ఎక్కడైనా పానీపూరి తిని దేనికి ఒకదానికి బయటికి తీసుకొని వెళ్తాం పాపం. అలా బోరింగ్ అయిపోతాడు ఇంట్లో ఉండి.
ఇంకా మనం కరెక్ట్గా ఆడుకుందామన్నా సరే చిన్నవాడు బాగా చిన్నవాడు కదా, ఇంకా వాడికైతే ఆ ఆటకు అందుకోలేదు. ఇంకా వాడికి కూడా మాయిశ్చరైజర్ రాసి కొంచెం పౌడర్ రాసి అయితే నీట్గా అయితే రెడీ చేస్తాను మా పెద్దవాడిని కూడాను. ఈ లోపల మా హస్బెండ్ వచ్చారు. రెడీ అవ్వలేదంటే ఇంకెక్కడ రెడీ అయ్యేది, ఆగుతావా, పెద్దవాడు లేచాడు వాడిని రెడీ చేసాను, ఇంకా చిన్నవాడు లేవాలి కదా అంటున్నాను. నాకు రెండు చేతులు ఉండే నాకేమీ నాలుగు పది చేతులు లేవని చెప్తున్నాను. దానికి మా పెద్దవాడు అయితే నవ్వుతున్నాడు. ఇంకా మా చిన్నవాడిని కూడా లేపాలండి. మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది మాకు కూడా తెలియదు. మా హస్బెండ్ ఇంకెక్కడ తీసుకొని వెళ్తారు అనేది. మూవీకి అయితే కాదండి, ఎందుకంటే మూవీకి చెప్తే నాకు ముందే చెప్తారు. ఎందుకంటే నాకు ఆ మూవీ పేరు కానీ నచ్చకపోయినా, అందులో కామెడీ లేకపోయినా సరే నా మూవీ అయితే చూడను. మనకు మంచి స్టోరీ అయినా ఉండాలి, మంచిగా కామెడీ అయినా ఉండాలి. ఫైటింగ్స్ అలాంటివి ఏమీ నాకు నచ్చవు. మూవీ ప్లానింగ్ అయితే కాదు, మరి ఎక్కడికి తీసుకెళ్తారు ఇంకా తెలీదు. నెక్స్ట్ పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడైనా ఇంట్లో ఉన్నప్పుడైనా సరే స్నానం చేయగానే ఆంజనేయ స్వామి బొట్టు, సాయిబాబా విభూది అయితే పక్కగా పెడతాను. మా చిన్నవాడు చూసారు, మా మేడ మీద మా ఓనర్స్ అయితే వాడికి నెయిల్ పాలిష్ అయితే పెట్టారు. నేనైతే చూడలేదండి వాడి నెయిల్ పాలిష్. ఇంకా వాడితే పడుకుంటుండగానే చక్కగా డైపర్ వేసి ప్యాంట్ అయితే వేసేసాను. దీనికి ఇప్పుడే షర్ట్ కూడా వేసేస్తాను. ఇంక లేచిన ప్రాబ్లం లేదులేండి, అలా ఎత్తుకొని వెళ్ళిపోవాలి కదా, వెళ్ళిపోవడమే కదా, ఇంక ఏడవడు. అందుకని చెప్పి మొత్తానికి అయితే నేను రెడీ అయితే వాడిని చేసేస్తున్నాను. ఈ వయసు పిల్లలు ఉన్న మదర్స్ అందరికీ చిన్న టిప్ అండి. చాలామంది డైపర్ వేసినప్పుడు ఏమీ రాయకుండా కొంతమంది వేస్తారు, కొంతమంది పౌడర్ రాసి వేస్తారు. అలా పౌడర్ రాసి వేయడం కన్నా ఏమీ రాయకుండా వేయడం కన్నా కొబ్బరి నూనె రాసి వేస్తారండి. మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ డైపర్ వేసినా సరే మనకి ఎటువంటి ర్యాషెస్ కానీ, ఒరుపులు కానీ, దురదలు కానీ, కురుపులు కానీ ఏమీ రావు. చక్కగా కొబ్బరి నూనె ఫ్రంట్ బ్యాక్ కూడా నీట్గా అప్లై చేసేసి మీరు డైపర్ వేసుకోండి. మీరు ఏ డైపర్ పడితే ఆ డైపర్ కొబ్బరి నూనె చాలా బాగా పనిచేస్తుందండి, ఏం అనిపించదు అస్సలు. ఇంకా వాడికి కూడా ఆర్చ్ అని చెప్పాను కదా, అసలు ఏమి ఏడుపు అనేది ఏమీ లేదు. ఇంకా వీడిని కూడా అయితే రెడీ చేసేస్తున్నాను. నాకు ఒక్కోసారి అనిపిస్తుంది ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే ఒకళ్ళు వాళ్ళు ఒకళ్ళు నేను రెడీ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి. ఇంకా తప్పదు, మనమే రెడీ చేసుకోవాలి అనుకుంటాము అంతే. ఎప్పుడు అదే అనుకుంటానండి. ఎప్పుడైనా నాకు బాధ అనిపించినా, ఎప్పుడైనా నీరసం అనిపించినా, ఇంట్లో ఏం పని చేయలేకపోయినా ఇంట్లో ఒక తోడు ఉంటే బాగుందని, పెద్దవాళ్ళు ఎవరైనా కొంచెం పిల్లల్ని చూసుకున్నా నా పని నేను చేసుకుందును అనిపిస్తుంది. బట్ ఎవరు లేరు. ఇంకా అలా అనుకొని మనకు మనం ముందడుగు వేసుకొని వెళ్ళిపోవడం అంతేను. ఇంకా పెద్ద చిన్నవాడికి కూడా బొట్లు పెట్టి అయితే రెడీ చేస్తున్నాను. మా హస్బెండ్కి అడుగుతాను ఎక్కడికి వెళ్తున్నాను చెప్పు, ఎక్కడికి వెళ్తున్నాను చెప్పు, ఎక్కడికి వెళ్తే ఏమి నువ్వు రావా చెప్పు అన్నారు. లేదు ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేస్తాను పదా అని చెప్పి అన్నాను. ఎక్కడికి ఆడవాళ్ళు బయటకంటే అసలు మానేస్తామండి, అస్సలు తగ్గేదే లేదు కదా. అందుకని చెప్పి మేమైతే ఇంకా రెడీ అయిపోయి బయటకైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా చిన్నవాడికి అయితే పాలు అయితే చల్లారి పెట్టేసాను, వాడు తాగుతాడు లేదో చూడాలి పాలు. ఇంకా వీడు ఇంకా వాడికి నిద్ర వస్తుందండి పాపం. ఫేస్ అయితే జస్ట్ తడిగుడ్డ పెట్టి అయితే తుడిచాను, అది వీడియో క్లిప్ తీయలేదు. తడిగుడ్డ అయితే పెట్టి తుడిచాను, ఫేస్ వాష్ అయితే చేయలేదు.
ఇంకేంటండి, నైట్ అయితే బయట ఏదైనా బ్రేక్ టిఫిన్ సారీ టిఫిన్ చేసి అయితే వచ్చేస్తాం అనుకుంటున్నాము. ఇంకా దిష్టి చుక్క పెట్టమన్నాడు. వాడికి దిష్టి చుక్క అంటే చాలా అంటే చాలా పిచ్చండి. తలకు పెడితే కాలు కూడా చూపిస్తాడు వాడు పెట్టమని చెప్పి. అదిగోండి వీడియోలో చూపిస్తుంది, కాలు కూడా చూపిస్తాడండి పెట్టమని చెప్పి. అలాగా నేనైతే దిష్టి చుక్క చెవు వెనక పెడతాను, తలకు పెడతాను, వాడి కాలు కూడా పెట్టమని. ఇంకా పెద్దవాడికి కూడా చెయ్యి ఉంది, వాడికి దిష్టి చుక్క అయితే పెట్టేశాను. ఇంకా మేమైతే let's go అని చెప్పి అయితే బయలుదేరిపోతున్నామండి. ఇంకా బయటికి ఎక్కడికైనా వెళ్ళామంటే మాత్రం నేను, మా హస్బెండ్, పెద్దోడు, మా చిన్నోడు అందరూ కూడా దేవుడి దగ్గర దండం పెట్టుకొని అయితే వెళ్తామండి. ఇంకా అందరూ వచ్చేసాం, దండం అయిపోయింది. మా చిన్నోడిని ఎంత రమ్మన్నా కూడా రావట్లేదు. ఇంకా ప్రతి దేవుడికి దండం పెడతాడు, దేవుడు దిగొచ్చేదాకా రాడేమో అనిపిస్తుంది మాకైతేను. ఇంకా హారతి అయితే ఇచ్చేసాడు వాడు. ఇంకెంత రమ్మన్నా రావట్లేదు. అనుకున్న టైం ఒకటి, మేము అను వెళ్తున్న టైం ఒకటండి, అసలు టైం సెట్ అవ్వలేదు. ఇప్పుడు మా చెప్పారు మా హస్బెండ్ ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అంటే నెక్స్ట్ అక్కడి నుంచి రిలేషన్స్ ఇంటికి వెళ్ళాలి, అక్కడి నుంచి ప్లాన్ ఏంటో చూడాలి. పిల్లలకి అయితే ఎక్కడికి వెళ్ళినా సరే స్నాక్స్ అయితే తీసుకొని వస్తామండి. స్నాక్స్ తీసుకోవాలి బేకరీకి వెళ్ళి. ఇంకా బయట అయితే వీడియో అయితే తీయలేదండి. పిల్లల్ని ఎత్తుకొని, నేను చిన్నోడిని ఎత్తుకున్నాను, ఆయన పెద్దోని పట్టుకున్నారు. ఇంక మొబైల్తో వీడియో అయితే తీయలేదు అసలు. అందుకని ఈ వీడియో ట్రావెల్తోనే ఎండ్ చేస్తున్నాను. చూసారా మా పెద్దోడు ఇంకా సెల్ వాచ్తో బిజీగా ఉన్నాడు. ఇంతే అండి వీడియో ఎండ్ చేస్తున్నాను.
ఇంతేనండి వీడియో. ఈ వీడియో మీకు.
నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.